హలో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, నేను ముఖ్యంగా అమ్మాయిలకి ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే చున్నీ అనేది ఒకటి ఉంటుంది. ఆ చున్నీ గురించి నాకంటే మీకే ఎక్కువ బాగా తెలుసు. కాబట్టి ఆ చున్నీని కప్పుకొని తిరగండి. ఎందుకంటే అందరి కళ్ళు మొహాన్ని చూడవు. నన్ను తప్పుగా అనుకోవద్దని నేను చెప్పడం లేదు, తప్పుగానే అనుకోండి. ఎందుకంటే నేను చెప్తున్నది 100కి 100% నిజం కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ప్రతి ఒక్క 100 మందిలో 90 మందికి టాటూస్ ఉంటున్నాయి. టాటూస్ అంటే పచ్చబొట్లు. అంటే ప్రతి ఒక్క 100 మందిలో 90 మందిలో టాటూస్ ఉంటే, నేను బ్లడ్ డొనేట్ చేయడానికి వెళ్ళాను, అక్కడ టాటూ ఉంది తీసుకున్నాను సార్ అన్నారు. అంటే ప్రతి ఒక్క 100 మందిలో 90 మంది బ్లడ్ డొనేట్ చేయడానికి పనికిరారు. కనీసం మీ ఇంట్లో వాళ్ళకి అవసరమైన బ్లడ్ డొనేట్ చేయడానికి పనికిరాదు. కనీసం ఆలోచించండి. ఇతరుల కోసం కాకపోయినా మీ కుటుంబ సభ్యుల కోసం సరే కొంచెం ఆలోచించండి. టాటూ వేయించుకున్న వల్ల మనం బ్లడ్ డొనేట్ చేయలేం. కాబట్టి మన కుటుంబ సభ్యుల గురించి ఆలోచించి టాటూస్ వేయించుకోవడం నిషేధించాలి. ప్రతి ఒక్కరు ఆలోచించండి. హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, పూజలు చేసేటప్పుడు దేవుడు ఉంటాడు, దేవుడు వింటాడని నమ్మే మనం అందరమే నమ్ముతాం. కానీ ఇతరులకు హాని చేసినప్పుడు, ఇతరులకు అబద్ధాలు చెప్పినప్పుడు, ఇతరులను మోసం చేసినప్పుడు, మనం తప్పు చేసినప్పుడు దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తాడు, పాపాలు చేయకూడదు, తప్పు చేయకూడదు అని తెలుసుకోవడం మన బాధ్యతే కదా. ఆలోచించండి ఫ్రెండ్స్, ఒకసారి మన జీవితాన్ని మార్చండి. హలో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, కాకికి మనిషికి తేడా లేదు. ఆహారం కనిపించగానే వాలిపోయేది కాకి, అవసరం కొలిది వాలిపోయేవాడు మనిషి. ఆహారం తినేసి ఎగిరిపోయేది కాకి, అవసరం తీరగానే నెమ్మదిగా జారుకునేవాడు మనిషి. ఇలాంటి మనుషులతో చాలా జాగ్రత్త ఫ్రెండ్స్ ఈ రోజుల్లో. హలో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మీరు బతుకున్నప్పుడు ఎవరినైతే ఏడిపిస్తారో నువ్వు చచ్చాక వాళ్ళు నవ్వుకుంటారు. అదే నువ్వు బ్రతుకున్నప్పుడు ఎవరినైతే నవ్విస్తావో నువ్వు చచ్చాక వాళ్ళు నీ కోసం ఏడుస్తారు. ఇది నిజంగా జీవిత సత్యం, నిజంగా జీవితంలో జరుగుతున్న సంఘటన ఇది, గుర్తుంచుకోండి friends. Hi friends, hello friends, చాలామంది ధనాన్ని మన దగ్గర ఉంటే బంధువులను విడగొడుతుంది, స్నేహితులను విడగొడుతుంది, ధనం గొడవలు పెడుతుంది, భార్యాభర్తలను విడగొడుతుంది, భార్యాభర్తల మధ్య గొడవ పెడుతుంది అని చాలామంది అనుకుంటారు. అదంతా పొరపాటు. ధనం ఎప్పుడు మంచిదే, అది అందరి దగ్గర ఒకలాగే ఉంటుంది. కాకపోతే దాన్ని ఉపయోగించుకునే మనిషి మాత్రం ఉపయోగించే విధానం బట్టి రంగులు మారుస్తూ ఉంటాడు. ఇది మాత్రం జీవితంలో నిజంగా 100కి 100% నిజం ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, అయ్యి ఫ్రెండ్స్, నేను మీకు ఒక చిన్న జీవిత సత్యం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన జీవితంలో ఏదైనా జయించాలంటే దానికి ఒక సత్యం ఉంది. ఆ సత్యాన్ని మనం ఫాలో అవుతే తప్పకుండా జయిస్తాం. అదేంటంటే, ప్రతి ఈ ప్రపంచంలో సమస్య లేని వ్యాపారం లేదు, సమస్య లేని సంసారం లేదు, సమస్య లేని వ్యవసాయం లేదు, సమస్య లేని ఉద్యోగం కూడా లేదు, ఆఖరికి సమస్య లేని మనిషి కూడా లేడు. అందుకే సమస్య అనేది ఒక సహజం. దాన్ని జయించిన వాడే ఒక ధీరుడు అవుతాడు తప్పకుండా. హై ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, చదువుకున్నవాడు రోడ్డుని నాశనం చేస్తున్నాడు, చదువు లేనివాడు రోడ్డుని ఊడుస్తున్నాడు. దీనికి అర్థం ఏంటో తెలుసా? చూడండి, చదువు లేనివారు ఆ అక్క హాయ్ బాబా అంటూ ఫోన్లో మాట్లాడుకుంటూ కష్టం సుఖం మాట్లాడుకుంటూ చెత్త అని ఏరేస్తున్నారు. ఎవరు? మున్సిపాలిటీ వారు, మున్సిపాలిటీ పని చేసేవారు. అదే చదువుకున్నవారు గుట్కా నములుతారు, సిగరెట్ కాలుతారు, మందు కొడతారు, అన్నీ కొడతారు. రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసి, ఎక్కడ పడితే అక్కడ ఊసేసి నానా చండాలం చేస్తున్నారు. అసలే దీపావళి వచ్చింది, టపకాయలు కాలుస్తారు, కాల్చొచ్చు, తప్పులేదు. కాకపోతే రేపు ఉదయానికి ఆ చెత్త అంతా మనమే ఊడ్చుకుని మన పని మనం చేసుకోవడంలో మంచిది. నేను నీతులు చెప్తున్నాను అనుకోవద్దు, కొంచెం మనసు పెట్టండి. ఎందుకంటే ఇది మన భారతదేశానికి, మన రాష్ట్రానికి సంబంధించిన సమస్య కాబట్టి.